UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఇప్పుడు మీరొక టీమ్‌గా ఎళ్తారు కదా! గ్రూప్. ఓకే.
టీమ్‌గా వెళ్తాం.
సో, అలా ఎళ్ళేటప్పుడు కూడా కొంతమందేంటంటే <smacks lips> అంటే గ్లామర్‌గా ఉన్న అమ్మాయిల్ని ఎంకరేజ్ చేస్తారు.
హ్మ్.
డీ గ్లామర్ గాని, ఇప్పుడు బొద్దుగా ఉన్నోళ్ళని గాని కొంచెం ఎంకరేజ్ చేయరు అని విన్నా.
అవును.
ఉంటదది?
చేయరు. చేయరు.
సో, అలాంటివి ఫేస్ చేసావా మరి?
హ్మ్. చాలా చేశాను.
అవునా? అయ్యో! అన్నీ టచ్ చేసుకొని వచ్చినట్టున్నావు.
చాలా. ఈ 21 ఇయర్స్‌లో నేను కష్టపడినట్టు ఎవరు కష్టపడలేము అంతలా.
హ్మ్. ఓకే. సో, ఎవరి ద్వారా ఎక్కువ అలాంటి ఫేస్ అంటే పేరు చెప్పకండిలే మళ్ళీ ఫీల్ అయిపోతారు.
ఒక ఆర్గనైజర్ ఉన్నారులే.
హ్మ్.
అతని ద్వారా.
ఓకే. అంటే
నాకెవ్వరు నెల్లూరులో ఇప్పుడు నన్నెవరు పిలవట్లేదు ఈవెంట్స్‌కి.
హ్మ్.
చిన్న చిన్న బ్యానర్స్ వాళ్ళకెళ్తున్నాను అంతే.
ఎందుకు? అంటే జనరల్‌గా చూస్తే మీరు స్టోరీ పెట్టినా ఈజీగా చాలా మంది రీచ్ చూస్తారు.
ఆ! చూస్తారు.
సో, మీ వాళ్ళకి అది కూడా ప్లస్ అవుద్ది కదా!
కానీ అయినా కానీ
దివ్యకి ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారు. తన స్టోరీ పెట్టినా ఎళ్తది అని.
ఆల్రెడీ అక్కడ అమ్మాయిలు వెళ్ళిపోయి ఉంటారు గదా!
హ్మ్.
వాళ్ళని కంటిన్యూ చేస్తున్నారు.
ఓహ్! వాళ్ళలో ఎవరికి
ముంబై అమ్మాయిలు వచ్చేస్తున్నారు ఆల్మోస్ట్.
హ్మ్.
వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటున్నారు. అండ్ వాళ్ళకేమి ఇస్తున్నారు మనకి తెలియదు. వాళ్ళు ఎట్లా కమిట్మెంట్ అని మనకి తెలియదు.
హ్మ్. హ్మ్.
కానీ మమ్మల్ని అయితే అడిగారు. బట్ నేనైతే ఒప్పుకోలేదు.
హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి నాకైతే ఈవెంట్స్ ఎవరు చెప్పట్లేదు నెల్లూరులో.
ఓకే. 21 ఇయర్స్‌లోనే ఇన్ని చూసావా? సో, అలా కనిపించరండి బయటకైతే.
బయటకి కనిపించను.
ఆ! అండ్ ఇంకోటేంటంటే అంటే జనరల్‌గా ఇవి ఈ ఈవెంట్స్ ఇవన్నీ పక్కన పెట్టేసి <smacks lips> ప్రాపర్‌గా ఎక్కువ నాకు తెలిసినంత వరకు ఇలాంటి చేస్తున్నోళ్ళు ఒక తోడు కావాలి అనుకుంటారని విన్నాను.
హ్మ్.
సో, ఒకరికి కమిట్ అవుతారు. <smacks lips> ఇలా ఉంటారని. సో, ఎవరైనా మీ లైఫ్‌లోకొచ్చారా అలా?
నాకు ఈ డాన్స్ పర్స్పర్ మీద ఏమి లేదు నాకు.
హ్మ్. హ్మ్.
నాకు వేరే అతను ఉన్నాడు నాకిప్పుడు.
హ్మ్. ఓకే.
ఉన్నా కానీ తను బాగా చూసుకుంటాడు నన్ను.
హ్మ్. మీరు చూసుకుంటారా?
అది నాకు చాలు.
తను చూసుకుంటారా?
తను నన్ను చూసుకుంటే నేను తనని చూసుకుంటాను.
తనే చూసు ఓకే.
అది చాలు లైఫ్‌కి.
హ్మ్. ఏంటి లవ్వా? ఫస్ట్ అంటే మీరు చేసారా? ఆవిడ చేసారా?
ఆ! అతనే చేశాడు.
అతనే చేసారు. ఓకే.
ఆల్రెడీ లవ్ బ్రేకప్ అయిపోయింది.
<clears throat> హ్మ్.
Then ఇది నెక్స్ట్.
దాన్ని ప్యాచప్ చేసారు.
<chuckles>
సో, అంటే జనరల్‌గా ఒక లవ్ బ్రేకప్ అయిందంటే, ఇంకో లవ్ వెళ్ళాలంటే చాలా ఆలోచిస్తారు అమ్మాయిలు.
చాలా.
అసలు ఈ జీవితానికి వద్దురా సామి నరకం నుండి వచ్చినాం అంటారు. సో, మళ్ళీ ప్యాచ్ అవ్వడానికి ఈయనలో నచ్చిందేంటి? ఏం చెప్పారు? చెప్తే నేను ఎక్కడైనా కొంచెం ట్రైల్ చేసుకుంటా.
అమ్మో! <chuckles> అహా! 2020లో నాకు బ్రేకప్ అయింది.
హ్మ్.
బిఫోర్ 23లో మళ్ళీ లవ్ స్టార్ట్ అయింది.
ఓకే. సో, ఏం జెప్పారు?
నేనేం చెప్పలేదు.
హ్మ్.
నేను నిన్ను చూసుకుంటాను. నీ నుంచి నాకేమొద్దు.
హ్మ్.
నేనొక చిన్న పిల్లలా నేను చూసుకుంటాను. అది చాలు.
హ్మ్.
అన్నాడు. నా శరీరం కూడా వద్దన్నాడు.
హ్మ్.
నిన్ను నేను చూసుకుంటా.
హ్మ్.
నీకేం కావాలో నేను చేస్తా అన్నాడు. నాకది చాలు. మా మమ్మీ గారిని చూసుకుంటున్నారు.
హ్మ్.
మా సిస్టర్‌ని, మా బావని అందరిని చూసుకుంటాడు ఫ్యామిలీలో.
ఓకే.
అది చాలు.
సో, మొత్తానికి మనసు చూసేవాడు దొరికాడంటారు.
దొరికాడు.
సో, అంటే జనరల్‌గా చూసుకుంటే ఈ రోజుల్లో లవ్ ట్రూ లవ్ అనేది ఉండదంటారా?
ఉంది.
సీరియస్‌లీ?
ఉంది. నాలో ఉంది.
<chuckles> ఆ!
<chuckles> ఒకరిదేమో నాకు తెలీదు. నాలో ఉంది.
అంటే మీలా కాదు, ఆటోమేటిక్ మీకు దొరికినాళ్ళు.
ఆ! ఉంది.
హ్మ్. అంటే ఎక్కువగా ఈ రోజుల్లో ఎలా ఉందంటే లవ్ అనేది సెక్స్ కోసమే చేస్తున్నారనే టాపిక్ అయితే చాలా ఎక్కువగా ఉంది.
హ్మ్.
సో, మీరు కూడా మీ జర్నీలో చూసే ఉంటారు.
చేసుంట
సో, అందుకని అడుగుతున్నా. ఆ టైప్ ఆఫ్ మనుషులు ఉన్నారంటారా?
ఉన్నారు.
హ్మ్.
ఎందుకు లేరు? చాలా మందున్నారు.
సో, 2 రకాల మనుషులు కూడా ఉన్నారంటారు.
ఉన్నారు.
ఓకే. అండ్ ఓకే. ఇది అడగడం కరెక్టో కాదో గాని మీ లైఫ్‌లో <smacks lips> బాగా పెయిన్‌ఫుల్ సిట్యుయేషన్ అంటే ఏం చెప్తారు?
పెయిన్‌ఫుల్ సిట్యుయేషన్ అంటే ఇంకా మా డ్యాడీదే చెప్పగలను.
హ్మ్.
హ్మ్. మా డ్యాడీదే.
ఏం జరిగింది?
అంటే మమ్మల్ని చిన్నప్పుడే వదిలేసాడు. అండ్ ఇప్పటికి రాలేదు మా దగ్గరికి. ఇంకో పెళ్లి చేసుకున్నాడు.
ఓకే.
ఇద్దరు పిల్లల్ని కన్నాడు.
హ్మ్.
వాళ్ళతోనే ఉండిపోతున్నాడు. ఒక్కొక్కసారి అనిపిస్తది. అరే! మా డ్యాడీ మా దగ్గరికొచ్చి ఒకసారి హగ్ చేసుకొని, కిస్ చేసి, ఏం చేస్తున్నావమ్మా? ఎలా ఉన్నావు? ఈ నాకు పెయిన్ వచ్చేస్తుంది. తనతో మాట్లాడాలి. తను నా దగ్గర రావాలి.
హ్మ్.
నన్ను హగ్ చేసుకోవాలి. ఒక ప్రేమ అనేది నాకు చూపించాలి.
అవును.
అది లేదు. అదొక్కటే నా పెయిన్. చాలా పెయిన్.
ఎప్పుడైనా అడిగారా?
అది అడగదామంటే మాట్లాడు.
వచ్చేయమని? హ్మ్.
మాట్లాడు.
అంటే ఇప్పుడేంటంటే <smacks lips> మనకు తెలిసి తెలియని ఏజ్‌లో ఏదో జరిగిందనుకుంటాం. మనకు ఒక మెచ్యూర్ టైమ్ వచ్చినప్పుడు మనం ధైర్యంగా అడగొచ్చు కదా! అలాంటి ధైర్యం చేయలేదా?
అడిగితే ఒకటే మాట అంటాడు. ఏమనుకోవద్దు.
హ్మ్.
లంజముండ నువ్వెవరు నాకు చెప్పడానికి?
హ్మ్.
ఫోన్ పెట్టేయ్ అంటాడు.
హ్మ్. అంటే ఇప్పుడు ఇలాంటి షోలు చేయడం వల్ల అలాంటి మాటొచ్చిందనుకోవచ్చా?
ఇలాంటి షోస్.
అంటే మీరిప్పుడు <smacks lips> ఈ డాన్స్ పెర్ఫార్మన్స్‌లు అవ్వచ్చు, ఇలాంటివి చేయడం వల్ల.
అహా! లేదు. లేదు. లేదు.
ఆ!
అసలు తనకి మాతో ఉండడం ఇష్టం లేదు.
హ్మ్.
మమ్మల్ని ఏదో కనేసి వదిలేసి ఎళ్ళిపోయాడు.
ఓకే.
అంతే.
మరి అలాంటప్పుడు మీరు గట్టిగా అడగాలి కదా! అలాంటప్పుడు పెళ్లెందుకు చేసుకున్నావు అని?
అడిగి అన్నీ అయిపోయినాయి. <chuckles> తను మమ్మల్ని తిట్టాడు.
హ్మ్.
పచ్చిగా తిట్టాడు అని వదిలేసుకున్నాం మేము అక్కడికింకా.
ఓకే. సరే ఓకే. మిమ్మల్ని బాధ పెట్టాలనుకోవట్లేదు.
<giggles> కలలేదు.
సో, లైఫ్‌లో హ్యాపీయెస్ట్ మూమెంట్ అంటే ఏం చెప్తారు?
హ్యాపీ అంటే
ఈరోజు చెప్పకండి. ఆటోమేటిక్‌గా రాజేష్‌ని కలిసినారంటే హ్యాపీగా ఉంటది.
<laughs> లేదు. ఈరోజని కాదు.
ఆ!
నేనెప్పుడు హ్యాపీగా ఉంటా. కానీ ఎంత పెయిన్ ఉన్నా గాని తట్టుకుంటా.
హ్మ్. అంటే హ్యాపీయెస్ట్ మూమెంట్ ఈ మధ్యన ఓకే.
అంతే.
ఇది బావుంది లైఫ్. కొంచెం బా అనిపించింది ఈ డే అని.
నిజం చెప్పాలంటే నాకు ఇదే. <chuckles> ఇక్కడికొచ్చాను కదా!
అంతేనా?
చాలా హ్యాపీ అనిపించింది.
చూసారా? నేనేమి ఇయ్యట్లేదు. ఆళ్ళు నిజాలే చెప్తుండ్రు.
<chuckles>
వినండి చారి గారు.
నేను ఇన్‌స్టా ఓపెన్ చేసి దాదాపు ఒక 6 మంత్స్ అలా అవుతుంది.
6 మంత్సే.
హ్మ్.
6 మంత్స్‌లో 110K సరిగ్గా సంవత్సరాలు సంవత్సరాలు తన్నుకుంటున్నాం.
హ్మ్. అవుతుంది.
కొంచెం పెరగండి అయ్యా మాకు.
వచ్చింది. అండ్ నాకు ఫస్ట్ టైమ్ నేను నిజంగా చెప్పాలంటే చాలా హ్యాపీగా ఉన్నాను.
హ్మ్.
మీతో మాట్లాడడం కానీ, అక్కతో మాట్లాడడం కానీ చాలా హ్యాపీ ఉంది.
సూపర్. So, okay. అంటే ఇన్‌స్టాలో ఈ లైక్స్, వ్యూస్ వచ్చినప్పుడు అబ్బా! చాలా బాగా అనిపిస్తది.
ఆ!
మనల్ని ఇంతమంది ప్రేమిస్తారు, మనల్ని ఇంతమంది ఇష్టపడతారని. అట్ the same time దాంట్లో ఉన్న దరిద్రం కూడా ఉంది. సో, బ్యాడ్ కామెంట్స్ అని.
బ్యాడ్ కామెంట్స్ పెడతారు.
సో, దానివల్ల ఏమైనా ఫేస్ చేసారా? Bad comments?
వదిలేస్తా నేను.
హ్మ్.
వాడికేం తెలుసు నా లైఫు.
హ్మ్.
నాకేం అవసరం లేదు. ఎంత పెట్టుకున్నా నాకెందుకు? నేను నా ఇష్టం. నేను ఎట్లైనా డ్రెస్ ఏసుకుంటా.
హ్మ్.
నేను ఎట్లైనా ఉంటా.
హ్మ్.
నా లైఫ్ నా ఇష్టం.
హ్మ్.
వాడు లడ్డు, గుండు, ఆంటీ, గింటి అని పిలుస్తుంటారు.
హ్మ్.
నేను వదిలేస్తా.
ఓకే.
నేను పట్టించుకోను. ఎందుకంటే నా లైఫ్ వేరు. నాకు తెలిస్తే ఎవరు అట్లా మాట్లాడడు.
హ్మ్.
తెలిస్తే మాట్లాడడు కదా!
అదే.
తెలియక మాట్లాడుతున్నారా అని వదిలేస్తాను.
ఎప్పుడు లైవ్‌లోకి ఎళ్తుంటారా?
ఆ! వెళ్తా.
వచ్చేస్తారా? అబ్బా! సో, ఎప్పుడు ఆ లైవ్‌లో ఏమైనా <smacks lips> proposal లాంటివేటి వచ్చాయా?
ఆ! Divya I love you Divya.
ఎక్కువ నేను లైవ్ చూస్తుంటే సింబల్స్ వస్తుంటాయి. అందుకని అడిగా.
Heart సింబల్స్ చేస్తుంటారు.
హ్మ్.
ప్రపోజ్ కూడా వచ్చింది. నన్ను పెళ్లి చేసుకుంటావా లైఫ్ లాంగ్ నీతోనే ఉంటానని.
<clears throat> హ్మ్.
చాలా వచ్చాయి.
హ్మ్. ఇంటికి రారా అర్జెంట్‌గా మాట్లాడదాం అనాల్సింది.
అమ్మో!
దారి ఎత్తి కూర్చోబెట్టి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.